ముప్పొద్దులా సుష్టిగా తింటావు. కనకదుర్గ, పొద్దున్నే టిఫిను, మధ్యాహ్నం మంచింగ్, రాత్రికి పాలు పళ్ళు, ఇలా నువ్వు తినేస్తుంటే నిన్ను మేపడానికి నేను కాలేజీలో కుర్చీలు బెంచీలు అమ్ముకోవాలి బ్లాక్లో.
ఈ మ్యాటర్ చెప్పడానికి పిలిచారా?
చెప్పడానికి కాదు పిలిచింది, చెయ్యడానికి. వెనక్కి తిరుగు. ఇది డబుల్ మీనింగ్ డైలాగ్ కదే, చిన్న ప్రయోగం చేయాలి.
వయసులో ఆ యోగం లేదు కానీ ఈ వయసులో ప్రయోగం కూడాను.
చిచ్చి, అది కాదు. సరే, డైరెక్ట్గా పాయింట్కి వస్తాను. నువ్వు వెనక్కి తిరిగితే నీ వీపు మీద ఒక చేమ వేస్తాను, తప్పన ఒకటి ఇచ్చుకుంటాను. చేమ పోతే వాడు కరెక్టు, పరువు పోతే నేను కరెక్ట్. నువ్వు నవ్వకు, ఇక్కడిదెక్కడే మర్చిపో.
ఆ సింహాద్రి సినిమా చూసినట్టున్నావు చూడు. పిచ్చి పిచ్చి వేషాలు వేసావంటే కాళ్ళు విరగ్గొట్టి పొయ్యిలో పెట్టి నీళ్లు కాచుకుంటా, జాగ్రత్త. నువ్వు రారా.
<laughs> పరువు పోయింది కాబట్టి నేనే correct. I'm a practical man.
ఏంటా వాగుడు?
నేను కాదు, నా అంతరాత్మ. I'm a practical man. నీ బంద ఎవరది? ఓ అంతరాత్మ, నేనద్దం ముందుకు రానుగా. లాస్ట్ టైం నీ మాట విని పెళ్ళంతో దెబ్బలు తిన్నా, ఇప్పుడు ప్రాక్టికల్ మ్యాన్ అని ప్రూవ్ చేస్తా. Just wait and see.
Sir ready అండి, వాకిట్లో ఉన్నాయి.
ఓకే, అగా ఫలమి. సైకిళ్ళు బాగున్నాయి, వెరీ గుడ్. స్త్రీ పాత్ర పోషించడానికి ఓ స్త్రీ కావాలి. కమ్ రా.
ఏంటి బాబు గారు పిలిచారు?
అర్జెంటుగా నాకు ఒక ఆడమనిషి కావాలి.
అయ్యో అమ్మగారు,
అమ్మగారు ఆడమనిషి కాదు, నా భార్య. నువ్వైతేనే బాగుంటుంది.
మరి మా మావ?
మామూలు దోమలు ఎప్పుడూ ఉంటారు, వాళ్ళని దులిపేసుకుని బయటికి రావాలి, ప్రయోగాలు చేయాలి, పచ్చి నిజాలు తెలుసుకోవాలి.
ఇప్పుడు వద్దండి, సెల్ ఫోన్ నెంబర్ ఇస్తాను, రాత్రి సెల్లికి ఫోన్ చేయండి.
నీకు కూడా సెల్ ఫోనా? రాత్రి దాకా అక్కర్లేదు, ఇప్పుడే ఈ సైకిల్ తీసుకుని నువ్వు అటెల్లిటు రా. ఈ సైకిల్ తీసుకుని నేను ఎదురొస్తాను. మధ్యలో ఎప్పుడు వస్తుందో ఎలా వస్తుందో తెలియకుండా ఒక కుక్క వస్తుంది. అప్పుడు మనిద్దరం కింద పడిపోతాం. నేను నీ మీద పడతాను. అప్పుడు నేను అడుగు దెబ్బ తగిలిందా, తగిలితే ఎలా తగిలింది, తగలకపోతే ఎలా తగలలేదు అనేది ప్రాక్టికల్గా చూసుకోవాలి. కమాన్, ఈ సైకిల్ వేసుకెళ్ళు, వెళ్ళు.
అలాగే.
కమాన్, నేను ఇటు వెళతా. కమాన్.
మరి కుక్క?
లేదనే కానీ డౌటు, మనంతా వెరైటీ ప్లానింగ్. ఈ నౌకరు కుక్క కంటే విశ్వాసం కలవాడు. ప్రస్తుతం వీడే కుక్క. ఎరా రెడీయా? Yeah, come on, proceed. 1 2 3 go.
అబ్బా త్వరగా లేవండి బాబు, అమ్మగారు చూస్తే బాగుండదు.
నీ బొంద. అమ్మగారు వచ్చినా చూడరు, చూసినా ఏం అనుకోరు. అనుకున్నా నేనేం పట్టించుకోను, ఎందుకంటే నేను ప్రాక్టికల్స్లో ఉన్నాను కాబట్టి. ఎలా ఉంది?
నీ మొహల్లా ఉంది, సిగ్గులేదు. పట్ట పగలు పని మనిషితో సరసాలాడతావా? పైగా ప్రాక్టీస్ చేస్తానంటావా? అసలు నిన్ను
నేను చెప్పేది వినవే, ఇది సరసాలు కాదే, నిజంగా ప్రాక్టికల్సేనే.
నోరెత్తావా నరికి పోగులు పెడతాను. ఏమే ఆడతానివి, నీకు బుద్ధి ఉండక్కర్లేదు.
నాకేం తెలుసమ్మా, నేను పని మనిషిని, పనుంది రమ్మంటే వచ్చా.
అవతలకి. ఏయ్ పద, గోడ కుర్చీ వెద్దు కాని.
ప్రిన్సిపాల్ కదా, గోడ కుర్చీ చేయటం నలుగురిలో నామోషిగా ఉంటుందేమో. పడగదిలో పద, గుంజీలు తీస్తా.
నోరు మూసుకుని పద
ఆగు, గోడ కుర్చీ చేస్తా.
పద.
ఏంట్రా యూనిట్ వాళ్ళంతా కబడ్డీ ఆడుతున్నారు?
ఏమయ్యా సార్, షూటింగ్కి వచ్చారా పిక్నిక్ వచ్చారా? కులాసాగా పేకాడుతున్నారు. షూటింగ్ ఎందుకు ఆపారు?
ఏమో సార్, డైరెక్టర్ గారు ఇప్పుడే వచ్చారు.
Come here.
Sir నమస్కారం సార్.
అరే మీరు వెళ్ళిపోండిరా. ఏంటి నేను ఎవరిని?
డైరెక్టర్ గారండి.
నువ్వెవరు?
ప్రొడ్యూసర్.
ఏంటి అక్కడ ఎంక్వైరీ చేస్తున్నావేంటి?
అబ్బే అదే లేదు సార్, ప్రాబ్లం ఏమిటి అని అడుగుతున్నాను అంతే.
ఓవర్ యాక్షన్ వద్దు.
లేదు సార్.
అరే ఎవరు అక్కడ? ఎవరు అక్కడ? ఎక్కడ మ్యూజిక్ డైరెక్టర్?
ఏ మ్యూజిక్ డైరెక్టర్ పిలవండా.
Normal. Where is music director? Ask him to come here.
ఏంటి సార్ పిలిచారు?
షూటింగ్ ఎందుకు ఆలస్యం ఉందో చెప్పక్కడ.
సార్, ప్రొడక్షన్ సైడ్ చాలా వీక్ గా ఉందండి.
ఏమైంది సార్?
హుస్సేన్ సాగర్ లో బుద్ధుడి బొమ్మ పక్కన రావి చెట్టు పెట్టాలని నిన్న రాత్రంగా చెప్పాం, ఇంత రెడీ కాలేదు. After all one tree.
బుద్ధుడి విగ్రహం పక్కన నీళ్ళల్లో రావి చెట్టా సార్?
యా.
ఏంటి వెటకారంగా ఉందా?
లేదు సార్.
నా వర్కింగ్ స్టైల్ అలాగే ఉంటది
సార్. రావి చెట్టు బుద్ధుడి విగ్రహం రేపు చేద్దాం సార్. ఇవాళ కొత్త సీన్ ఏమైనా ప్లాన్ చేయండి సార్.
ఇలా ఇబ్బంది పెడతారా మీరు? What nonsense. ఓ పని చేయి, విమానం సీన్ ఉంది కదా, విమానం తీసుకొచ్చి అక్కడ ఆపేయి. రెక్కల మీద హీరో హీరోయిన్లు కూర్చుని మాట్లాడుకుంటారు. ఆ సీన్ ప్లాన్ చేస్తాను. ఒక అరగంటలో విమానం తెప్పించండి.
ఓకే.
విమానం మధ్యలో ఎలా అవుతుంది సార్?
ఈడెవడో కొత్త ఫేసా? నా సెట్ లో కొత్త ఫేస్ కనపడిందంటే ప్యాకప్ అంటే ప్యాకప్. ప్యాకప్ చెప్పాయి.
సీను
నేను చెప్తాను. అన్నా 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 అన్నా, సార్ ఏం చెప్పారు? చెప్పారా సార్? నిజంగా ప్యాకప్
ప్యాకప్ అని చెప్పాను కదా సార్.
నేనేం సారే చెప్పారా? చెప్పారా సార్? ప్యాకప్ చెప్పారు సార్. మీరు రక్షిస్తున్నారు సార్ బాగా. ప్యాకప్ చెప్పారు సార్. చెప్పారు సార్ ప్యాకప్.
అరా అప్పుడే ఎందుకు నీకు ఫోజు? నోరు మూసుకుని ఉండొచ్చు కదా.
వస్తున్నా. ఇదేనా మీ ఇల్లు?
కాదు, హనుమాన్ టెంపుల్.
అమ్మో ఆంజనేయ.
పిచ్చి ప్రశ్నలు ఆపి నా వెనకలేరా.
అలాగే.
తొందరగా రా.
అలాగే అలాగే.
దిక్కు చూడుకురా.
అలాగే.
ఎవరది?
పెద్ద పులే. కాదు, మా అమ్మమ్మ.
సరే
త్వరగా. అయ్యో, ఇక్కడ కాదు, వేరే చోట దాక్కో. వెళ్ళు.
ఎవరు నువ్వు? ఎవరంటే మాట్లాడవే.
అదే అమ్మమ్మ, టీవీ సరిగ్గా పనిచేయట్లేదని ఫోన్ చేస్తే కంపెనీ వాళ్ళు మెకానిక్ పంపించారు.
మరి ఆ మాట చెప్పినావుడే? ఎందుకు అలా పాకుతున్నావు?
అదే, అది ఆర్మీలో చేరుదాం నేల మీద పాకడం ప్రాక్టీస్ చేశా. టచ్ పోకుండా ఉండడానికి అప్పుడప్పుడు టీవీ ముందు పాకుతుంటా.
ఏడ్చినట్టుంది. లేచి త్వరగా విప్పు.
బాగోదేమోనండి పెద్దవారు మీ ముందు
ఇంత మొహమాటం పనికిరాదు. త్వరగా.
ఏంటో తెగ మొహమాట పెట్టేస్తున్నారు.
అయ్యో అమ్మమ్మ, నువ్వు వెళ్ళి నీ పని చూసుకో, నీ దగ్గరుండి రిపేర్ చేస్తాగా.
నాకు వేరే పనే ఉందిలేమ్మా. ఏయ్, ఏమిటయ్యా నీ ప్రాబ్లమా?
నాకేం తెలీదండి, అదే నా ప్రాబ్లం. అవును, టీవీ కనిపెట్టింది ఎవరండి? వాళ్ళ నెంబర్ ఎవరా? వాళ్ళతో డిస్కస్ చేస్తా.
ఏమిటి, టీవీ కనిపెట్టిన వాడితో మాట్లాడితే తప్ప రిపేర్ చేయలేవా? నిజం చెప్పు, నీవు మెకానిక్ వా మెంటల్ గాడివా? మాట్లాడవే.
అక్కాయ్, ఆ షాపోడు ప్లంబర్ని పంపించి అరగంట అయిందంట, వచ్చాడా?
అసలు నువ్వు టీవీ మెకానిక్ వా ప్లంబర్వా? ప్లంబర్వా? నిజం చెప్పు.
మీరేదంటే అదే, నాకు అన్నీ తెలుసు.
చచ్చినాడా, మెకానిక్ కాదని చెప్పొచ్చుగా. ఆ టీవీ బిగించేసి బాత్రూంలో నీళ్ళు ఆగిపోయి వెళ్ళి చూడు.
అలాగే, మీరు వెళ్ళండి, నేను మేనేజ్ అయిపోతా.
ఆ ఎలాగో చావు, నువ్వు రారా.
ఎలాగైతేనే మీ ఇంట్లో సెటిల్ అయిపోయా.
అమ్మ ఉంది.
చచ్చింది గొర్రె కాదురా, ఈ సినిమా చూడలేక మేము చచ్చాం.
అసలు ఈ పేడ ముద్దలో డైరెక్టర్ మొహం మీద కొడితే మళ్ళీ జన్మలో సినిమా డైరెక్ట్ చేయి.
హలో, నేను హనుమంతుడు మాట్లాడుతున్నా. విజయవాడ రిపోర్ట్ ఏంటండి? అలాగా? అమ్మో,
ఏమైందిరా?
మన సినిమా సూపర్ ఫ్లాప్ అంటన్నా. వైజాగ్, రాజమండ్రి, నెల్లూరు, ఇప్పుడు విజయవాడ. మార్నింగ్ షో చూసిన జనం ఈ సినిమా తీసిన ప్రొడ్యూసర్ ని, డైరెక్టర్ ని బండ బూతులు తిడుతున్నారంట. మ్యాట్నీకి ఆపరేటర్లు కూడా భయంతో సినిమా వేయడానికి రాలేదటన్నా.
ఒకటా రెండా, 80 లక్షలు రా.
కింగిలా బతికేవాడు వల్ల ఇప్పుడు ఏంటి ఏం లాభం?
అందరూ నిన్ను చూసి అడిలిపోయేవారు. ఎప్పుడైనా ఎవరికైనా జడిసావా?
అయినా నువ్వేటన్నా అన్ని తెలివితేటలు గలవాడు ఇలాంటి దొరికిపోయావు. అవునరా, నన్ను ఈ బ్యాడ్ పొజిషన్కి తెచ్చింది ఆ డైరెక్టర్ గాడు. వాణ్ణి వదిలే ప్రసక్తే లేదు. పదండ్రా.
డైరెక్టర్, రే డైరెక్టరా, నీకున్నా నువ్వు తీసిన సినిమా ఎందుకు ఫ్లాప్ అయిందని ఆలోచిస్తున్నావా?
ఎందుకు ఫ్లాప్ అయిందని ఆలోచించడం లేదురా, ఎందుకు సక్సెస్ కాలేదబ్బా అని ఆలోచిస్తున్నా.
అరే
ఓకే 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 ఓకే, జరిగింది ఏదో జరిగిపోయింది. ఈసారి నేను తీయబోయే సినిమా ఎంటైర్ నేషన్ ని, అంటే జాతి జాతిని షేక్ అయ్యేటట్టు తీస్తాను.
ఏంటి నువ్వు షేక్ చేసేది? ఆ ప్రొడ్యూసర్ ఇక్కడికి వచ్చాడంటే నీకు నాకు షేక్ అయిపోద్ది.
పిచ్చోడా, అపజయానికి భయపడి పారిపోకూడదురా, జయం కోసం ఎదురొడ్డి పోరాడాలి.
ఏంటి నువ్వు పోరాడేది? ఒరే బాబు, నీకు దండం పెడతాను, ఈ కళరంగాన్ని సినిమా ఫీల్డ్ని వదిలేరా, వాటి మానాన్ని అవి బతుకుతాయి. మన సొంతూరుకి వెళ్ళిపోయి చిన్న అర్బన్ బ్యాంక్ పెట్టుకొని బతుకుతారా రాజాల్లాగా.
పిరికి మందు పోయొద్దు.
అనుకున్నంత అయింది.
వెరీ గుడ్ టైటిల్, అనుకున్నదంతా అయింది. నేను నెక్స్ట్ తీయబోయే సినిమాకి ఈ టైటిలే ఖరారు చేస్తాను.
టైటిల్ కాదు, ఆ ప్రొడ్యూసర్ నిన్ను చంపడానికి మనుషులు వేసుకొస్తున్నాడు.
ఏడిచాడు.
అమ్మో రే, ఇప్పుడు ఎలా రా?
ఐడియా, ఓ పని చేద్దాం, వాడు చంపక ముందు నువ్వే చచ్చిపో.
అరే నన్ను ఆత్మహత్య చేసుకొని చచ్చిపోమంటావురా? నా వల్ల కాదురా, నాకు భయం రా.
చచ్చిపోయినట్టు నటించు, వాడు రాగానే నీకు మొహం చూపించలేక ఆత్మహత్య చేసుకుని చెప్తాను. ఆ రెండు బూతులు తిట్టి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత నువ్వు బతికిపోతావు.
అంతేనంటావా? Thanks రా.
చచ్చిపో.
ఎక్కడరా మీ డైరెక్టరు? లేపరా వాడిని.
ఆయన లేపక్కర్లేదండి.
ఏమైంది?
ఆయనే లేచిపోయాడు. మీకు జరిగిన నష్టానికి మొఖం చూపించుకోలేక కోటర్ పురుగుల మందు తాగి చచ్చిపోయాడు.
ఇప్పుడు అర్థమైందన్న, ఆడు డైరెక్టర్ కాదు, పత్తి రైతు, అందుకే పురుగుల మందు తాగినాడు.
చచ్చిపోయి బతికిపోయాడు నా.
అయినా వదిలిపెట్టకూడదు, శవం మంది.
అంటే శవాన్ని తీసుకుని ఇంట్లో పెట్టుకోమంటావా?
అది కాదన్నా, శివనాగేశ్వరరావు గారు సినిమా తెస్తున్నారుగా, వాళ్ళ సినిమాలో కొండ మించి సముద్రంలోకి శవాన్ని పడేసే సీన్ ఉంటుందంట.
మరేంట్రా? ఏంట్రా?
వాళ్ళకి ఈ శవాన్ని అమ్మేస్తే సరి మనకు నాలుగు డబ్బులన్నా వస్తాయి.
ఏదో బాగానే ఉన్నట్టుందే.
శవాలు అమ్ముకుంటే పోయినోళ్ళు దయ్యాలై పీక్కు తింటారు.
ఇంకో ఐడియా అన్న.
ఏంటి?
రాజకీయాల్లో శవ రాజకీయం లాగా సినిమా ఫీల్డ్ లో కూడా శవంతో రాజకీయం చేస్తే, ఈ శవాన్ని మన సినిమా ఆడే హాలు ముందు పెట్టి ఈ సినిమా కోసం ప్రాణాలు అర్పించిన గొప్ప కళాకారుడు ఒక్క టిక్కెట్ కొని ఈయన ఆత్మకి శాంతి చేకూర్చండి అని ప్రకటన ఇస్తే సింపతి కొద్దీ జనం చూస్తారు, కలెక్షన్లు పెరుగుతాయి.
అంటే ఆహా,
కొడతావేటన్నా?
అలాంటి ఐడియా ఇచ్చినందుకురా షాలిమార్ థియేటర్ కు ఫోన్ కొట్టు.
అట్టగే అన్నా.
కళ కోసం కళ్ళు మూసిన త్యాగమూర్తి ఈ సినిమా దర్శకుడు సత్తిపండు. అతడి అకాల మరణానికి చింతిస్తున్నాం. ప్రేక్షకులు వారికి నివాళులర్పించటానికి వీలుగా వారి మృతదేహాన్ని తీసుకురావడం జరిగింది. ఈ సినిమాను చూసి విజయవంతం చేసి వారి ఆత్మకి శాంతిని చేకూర్చండి. ఇట్లు థియేటర్ యాజమాన్యం.
మరణించిన వానికి జన్మము తప్పదు. అనివార్యమగు ఈ విషయమును గూర్చి శోకింపతగదు.
అబ్బా, హనుమంతు గారు మొత్తానికి గొప్ప ఐడియా ఇచ్చాడు రా.
అవునన్నా.
మరి అందుకే అప్పుడప్పుడు నా మాట వినమనేది.
అన్నా, కలెక్షన్ సూపరు.
మరి అదే మన గొప్పతనం.
జనం
జనం.
ఈ సినిమా డైరెక్టర్ అంట చనిపోయాడు.
పాపం, పెట్టెల దొరలా ఉన్నాడు, ఎలా పోయాడు?
ఎయిడ్స్ అంట.
సర్లే, సినిమా ఎలా తీసాడు చూద్దాం. పదండి పదండి
పదండి పదండి. అన్నా చూడన్నా, అవుతుంది. అన్నా మందు పార్టీ ఇవ్వాలన్నా. అలాగే
అన్నా, మా అందరికి దమ్ బిర్యానీ పెట్టి.
అలాగే.
మరి పదన్న బయట హోటల్కి.
అన్న మాట అంటే మాటే.
ఇంకోటి బెటరా.
త్వరగా పద, స్టార్ట్ అయిపోయి ఉంటది. అవునే, ఫస్ట్ నుంచి చూడాలి.
ఇదిగా మీరిద్దరూ ఒకటి గుర్తుపెట్టుకోండి.
ఏంటి?
బ్రతకడం కోసం చావడం, చావడం కోసం బ్రతకడం అనేది మీ ఇద్దరి జాతకాల్లో ఖచ్చితంగా రాసిపెట్టుంది.